తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం బందపురంలో పులి సంచారం కలకలం రేపుతుంది. గ్రామ సర్పంచ్ కాట్రగడ్డ గాంధీ పొలం పక్కన పెద్ద పులి అడుగుజాడలు కనిపించాయి. దీంతో రైతులు, వ్యవసాయ కూలీలు భయాందోళనకు గురవుతున్నారు. అడుగుజాడల ఆధారంగా పులిని గుర్తించేందుకు ఫారెస్ట్ అధికారులు ప్రయత్నిస్తున్నారు. నిన్న పోలవరం మండలంలోని అడవుల్లో పెద్ద పులి కనిపించినట్లుగా స్థానికులు చెబుతున్నారు. నెల రోజులుగా జిల్లాలోని అడవుల్లో, గ్రామాల్లో పెద్ద పులి సంచరిస్తుందని స్థానికులు అనుమానిస్తున్నారు.
రెడీ వాటర్.
చెబుతారు. పోల కాలువ చూస్తారా?
పూలేరా పూలు కాకపోతే పిచ్చోడు పూలేరా పూలే కాదురా.
ఆ బాబు వెళ్ళకో, వెళ్ళకండి వెళ్ళకండి. తెలుసు కూడా అది కూడా.
ఇగో.
తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం బందపురంలో పులి సంచారం కలకలం రేపుతుంది. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్.
గోదావరి జిల్లాలో అలాగే ఏలూరు జిల్లాలో కూడా దాదాపు నెల రోజుల పాటు నుంచి పెద్ద పులి సంచారం గ్రామస్తులని, తీర ప్రాంత ప్రజలను కూడా భయాందోళనకు గురి చేసింది. అటవీ ప్రాంత పరిసర గ్రామాల్లో నిత్యం ఏదో ఒక గ్రామంలో ఈ పులి జాడ అడుగులు కనబడుతూ ఉండడం, పలుసార్లు ఏదైతే అక్కడ ఉన్నటువంటి పశువులను కూడా ప్రవేశిస్తూ ఉండడంతో ప్రస్తుతం రైతులైతే భయాందోళన చెందుతున్నారు. ఈ రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి బంధంచెర్ల గ్రామంలో వచ్చినటువంటి పెద్ద పులి అడుగులను చూసి గ్రామస్తులు భయాందోళన చెందినటువంటి పరిస్థితి కూడా ఉంది. బందపురం గ్రామానికి చెందినటువంటి సర్పంచ్ ఎవరైతే ఉన్నారో కాట్రగడ్డ గాంధీ పొలం పక్కనే ఉన్నటువంటి ఆ బాటలో కూడా ఆ పులి అడుగులను ప్రస్తుతం ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించారు. రైతులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు అక్కడకు చేరుకున్నటువంటి ఫారెస్ట్ అధికారులు పెద్ద పులి ఎటు వెళ్ళి ఉంటుంది, మళ్ళీ గ్రామంలోకి వచ్చిందా లేదంటే అడవులోకి వెళ్ళిందా అనేటువంటి కనుక్కునే పనిలో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క రోజు తిరుగుతూ వస్తున్నటువంటి పెద్ద పులి గత వారం రోజుల నుంచి కూడా ఎక్కడా జాడైతే లేదు. ఏదైతే పోలవరం ఎగువ ఉన్నటువంటి అడవి ప్రాంతంలోకి వెళ్ళిపోయిందని అధికారులంతా కూడా భావించారు. మళ్ళీ నిన్నటి నుంచి నిన్న పోలవరం పరిసర ప్రాంతాల్లో, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి బందపురం పరిసర ప్రాంతాల్లో కూడా కనబడడంతో ప్రస్తుతం మళ్ళీ జనారణ్యంలోకి పులి వస్తుంది అనేటువంటి.